హాయ్ గైస్, అస్సలాము అలైకుం. నేను మీ మెకానిక్ జాబ్ని. ఫైనల్ వచ్చేసి గ్లామర్ bs6 బండి అయితే మనం అంతకుముందు బోర్ అవుట్ తీసామని చెప్పాము. బండి అయితే కంప్లీట్ అయిపోయింది. 10 డేస్ అయింది కస్టమర్ డెలివరీ చేసి. చూస్తారు కదండి, ఈ బండికి వచ్చేసి మనం చాంబర్ పగిలిపోయిందని చెప్పి ఓడర్ చేస్తాం. రీజన్ అయితే ఈ చాంబర్ చూస్తారు కదా, వెల్డింగ్ అయితే పెట్టించేస్తాము. కొత్త చాంబర్ వేసుకుంటా కదా, మన కొత్త చాంబర్ 3000 4000 ఉంటుందండి. అది కూడా ఎమ్మటే రాదు, 20 days 1 month time పట్టింది ఆర్డర్ పెట్టుకుంటే. దాంతోపాటు మరి మనం సెకండ్స్లో చూసుకోవచ్చు కదన్నా అంటే సెకండ్స్లో మనకి చాంబర్ దొరకాలంటే ఈ కొత్త బళ్ళు అండి. ఇవి ఎవరైనా కాటాకు వేస్తేనే కదా మనకి చాంబర్ అనేది దొరికేది. కాటా కాకుండా చాంబర్ ఎక్కడ నుంచి దొరికింది, ఎలాగొచ్చింది, ఏంటి రాదు కదా మనకి. ఒకవేళ వెల్డింగ్ పెట్టిద్దామంటే చాలా దూరంలో ఉన్నాయండి. ఒక 70-80 కిలోమీటర్స్ దూరంలో ఉన్న వెల్డింగ్ షాపులు అంటే మనకి చాంబర్ వెల్డింగ్ పెట్టేటోళ్ళు మనకు దగ్గరలో, మనకంటే చాలా దగ్గరలో మన సత్తుపల్లిలో అయితే ఒక వెల్డింగ్ అనేది ఉన్నారండి. ఎప్పుడో ఎక్స్పీరియన్స్ పర్సన్. ఆయనతో అయితే ఆయన ఒక మాట అడగగా ఆయన ఏం చెప్పారంటే, చేస్తాను బాబు, చాలా నీట్గా చేస్తానని చెప్పారండి. సరే కదా అని తీసుకెళ్తారు. 500 రూపాయలు ఛార్జ్ చేసుకున్నాను. నేను కూడా కస్టమర్ అదే తీసుకున్నాను, 500 రూపాయలు ఛార్జ్ చేసుకున్నాను. కానీ చాలా బాగా చేశారండి. కాకపోతే ఏంటంటే మనకి సెంటర్ కదా, సెంటర్ చాంబర్ కదా, కొంచెం ఇబ్బందేనండి. ఎందుకంటే ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుందా రాదా అని డౌట్, భయం. ఎక్కించాక కూడా చాలా చాలా భయంతో ఎక్కించానండి. అసలు ఇది కరెక్ట్గా లేకపోతే సెంటర్ కాబట్టి మళ్ళీ ఒకవేళ లీక్ అయింది అంటే, చమ్మ వచ్చింది అంటే బాబోయ్, మళ్ళీ పీకాలి అంటే హెడ్ పీకాలి, బోర్ పీకాలి, క్లచ్ పీకాలి, మ్యారెట్ పీకాలి, ఇవన్నీ పీకాక రెండింటి మధ్యలో ఉందండి. అదంతా పీకితేనే వచ్చిందండి. నాయన ఏంట్రా నాయన ఇది అనిపించింది నాకైతే. సెట్ అవుతుందా లేదా, అవుతుందా లేదా అని 100% నాకు డౌట్ ఉండేనండి. కానీ సక్సెస్ అయితే అయిపోయిందండి, సక్సెస్ అయితే అయిపోయింది, చాలా బాగా వచ్చిందండి. మరి ఈ వీడియో నేను చేస్తాక ఇంత లేట్ ఎందుకు అయింది ఏంటి అంటే కస్టమర్ డెలివరీ ఇచ్చి 10 డేస్ అవుతుందండి. మరి ఇప్పుడు నేను చేస్తాక రీజన్ ఏంటి అంటే డెలివరీ అయిపోయాక కస్టమర్కి ఒకవేళ బండి బీటింగ్ ఎలాగుంది, బండి ఆయిల్ ఏమైనా కారుతుందా లేదా, చమ్మ వస్తుందా, ఇవన్నీ మనం చూసుకోవాలండి. ఇవన్నీ చూడకుండా బర్ర బర్ర వీడియో చేస్తే పెట్టేసామంటే మాత్రం మనకి చాలా ఇబ్బంది అయిద్దండి. సో ఆ బండి సక్సెస్ అయ్యాక, ఆ బండి సక్సెస్ఫుల్గా ట్రాక్లో నడుస్తుంటే అప్పుడు మనం కదా చేయాల్సింది అని చెప్పి ఒకటి అయితే ఆలోచించానండి. ఇప్పుడు 10 డేస్ అవుతుంది. బండి బీటింగ్ అయితే నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ లెవెల్ కిర్రాకుందండి. నేను ఎలాగైతే బండి ఇచ్చానో అలాగే ఉంది. ఒరిజినాలిటీ అండి, ఒరిజినల్ పీస్ లాగా ఉంది బండి అయితే. అసలు ఆ బండికి మనం ఊడ తీసామా, బోర్ కటింగ్ చేసామా, ఇవన్నీ చేసామా బోర్ అనేది అసలు ఏమీ లేదండి. బండి అయితే సీల్ బోరు సీల్ బండి లాగా ఉంది, మొత్తానికి అయితే షోరూమ్ బండి లాగా ఉందండి. సో ఫైనల్గా వచ్చేసి ఇదే చాలా బాగుందండి. కస్టమర్ కూడా సాటిస్ఫై అయ్యారు. నేను అందుకని ఆఫ్టర్ 10 డేస్ బండి రిజల్ట్ చూసాక నేను వీడియో చేస్తున్నానండి. సో దీనికి వచ్చేసి అనా బండి అప్లై చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేసుకోవాలండి. పంపు వీల్స్ ఉంటాయి, ఆ పంపు ఆయిల్ ఎత్తే హోల్స్ ఉంటాయండి. అవన్నీ కూడా అనాబండి అక్కడ క్లోజ్ అయిపోయి అక్కడ పడిపోయి అక్కడ ఆగిపోయిందంటే మాత్రం అనాబండి అక్కడ ఎక్కువ ముద్ద ముద్దగా పడిపోయిందంటే మాత్రం ఆయిల్ పంపు అయితే ఆయిల్ వస్తుందండి. సో గ్లామర్ BS4కి దీనికి పెద్ద తేడా అయితే ఏమీ లేదండి. సో ఫైనల్ గురించి దీనికి ఏంటి అంటే మనం చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా ఎక్కించుకోవాలండి. ఈ పిస్టన్ రింగ్ కూడా చాలా చూసి చాలా జాగ్రత్తగా ఎక్కించుకోవాలి. మనం పిస్టన్ రింగ్లు ఎక్కినప్పుడు టాప్ 1 టాప్ 2 ఉంటాయండి. కింద ఆయిల్ రింగ్స్ ఉంటాయి. ఆయిల్ రింగ్స్లో వచ్చేసి W ఉంటుంది, ఎం ఉంటుంది. మనం ఏది ఎటు వేసుకున్నా ఏం కాదు. కానీ టాప్ 1 టాప్ 2 చూసారు ఖచ్చితంగా మాత్రం టాప్ 2 టాప్ 2లోనే వేయాలి, టాప్ 1 టాప్ 1లోనే వేయాలి. మనం అలా కాకుండా కింద పైకి కింద అటు తిరిగి చేసామంటే చాలా ఇబ్బంది పడాలండి. ఇంకో విషయం చెప్పాలంటే మీకు చాలా మందికి ఏంటంటే పిస్టన్ రింగ్స్ పైన కొంతమంది మెకానిక్లు కష్టపడతా ఉంటారు, అర్థం చేసుకోలేకపోతారు. దేని గురించి అంటే పిస్టన్ రింగులు ఎక్కించుకునేటప్పుడు ఇరిగిపోతాయా వంగిపోతాయా అనుకుంటారు. అలా ఏమి ఉండదండి. మనం చాలా జాగ్రత్తగా, చాలా ప్రశాంతంగా, చాలా సక్సెస్ఫుల్గా, అంటే ఎలాగంటే చాలా స్పీడ్ ఎక్కించుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇరగవు వంగవండి. మనం బలవంతంగా చేస్తాం తప్ప ఏదన్నా లేకుండా మామూలుగా ఎక్కిస్తే ఏం కాదండి. ఇంకో విషయం చెప్పాలంటే చాలామంది ఎలాగంటే టాప్ 1 టాప్ 2 అని రాసి లేకపోతే ఏంటన్న పరిస్థితి అనుకుంటారండి. టాప్ 1 టాప్ 2 రాసి లేకపోతే టాప్ 2 వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంటుంది రింగు, టాప్ 1 వచ్చేసి మన స్టీల్ కలర్లో సిల్వర్ కలర్ ఉంటుందండి. అదే మనకు గుర్తుండి. ఇంకా ఆ రింగుల పైన ఏమి రాసి లేకపోయినా సరే ఆ రింగు కలర్ని బట్టి మనం ఎక్కించుకోవచ్చు. సో ఇంకో విషయం చెప్పాలంటే మనం బోర్ ఎక్కించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కించుకోవాలండి. పైకి పిస్టన్ పైకి బోర్లోకి వచ్చేటప్పుడు ఆ రింగులు కింద ఆయిల్ రింగులు ఉంటాయి కదా, చాలా పల్స్గా ఉంటాయి. ఆ రింగులు కనుక ఏమైనా కొంచెం బయటకు వచ్చిందంటే మాత్రం ఆ రింగు వంగిపోద్దండి. సో మనం జాగ్రత్తగా చూసి ఎక్కించుకోవాలి. సో ఫైనల్ వచ్చేసి ఈ బండికి వచ్చేసి మనం చాలా తక్కువ తీసుకున్నామండి. చాలా అంటే చాలా డెడ్ చీప్గా తీసుకున్నామని చెప్పా కదండి మీకు, 6,000 రూపాయలు తీసుకున్నాను. మరి ఫుల్ బోర్కి 6,000 తీసుకున్నాం ఏంటన్నా అనుకోవచ్చు మీరు. గ్లామర్ మామూలు BS6 BS4 బండి చేస్తారే 12-13 వేలు తీసుకుంటాం. మరి BS6 బండి కదన్నా 15-16 వేలు తీసుకున్నా అంటే మనం దీనికి క్రాంక్ చేయలేదు, బేరింగ్ లేదు కాబట్టి ఉత్తి హెడ్ బోరే చేసాం కాబట్టి ఆ రేట్ అంటే దీనికి వచ్చేసి మనం వాల్ ఆయిల్స్ కూడా వేసుకోవాలి ఖచ్చితంగా. వాల్ ఆయిల్స్ వేసుకోకపోతే ఏమైందంటే మనకి రన్నింగ్లో ఆయిల్ అనేది బాగా స్మోక్ వచ్చి బయటికి వెళ్ళిపోయి చమ్ము వచ్చే ఛాన్స్ ఉంది, పొగ వచ్చే ఛాన్స్ ఉంది, స్మోకింగ్ వచ్చేస్తూ ఉంటుందండి. సో ప్లగ్గులు బ్లాక్ అయిపోతూ ఉంటాయి, త్వరగా స్మోక్ వస్తూ ఉంటుంది, మళ్ళీ దాని వల్ల పెద్ద ఇబ్బంది అండి. సో వాల్ ఆయిల్స్ ఎప్పుడు కొత్త చేసుకోవాలండి బండి. మరి 10,000 తిరిగింది, 20,000 తిరిగింది కదా, వాల్ ఆయిల్స్ అవసరం అని అస్సలు అనుకోవద్దండి. ఆ వాల్ ఆయిల్స్ ఖరీదు వచ్చేసి 80 రూపాయలు ఉంటుందండి ఒరిజినల్. వాటి కోసం మనకు కక్కుర్తిని అస్సలకే పడకూడదు. సో ఫైనల్గా వచ్చేసి కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయితే ఘోరంగా అయిందండి బాబు, మంచి సాటిస్ఫై అయ్యాడు. దీనికి క్యామ్ చైన్, టెన్షనర్ ఇవి కూడా వేసేసాం మనం. ఎందుకంటే కొత్త బండి కదా అవసరమా అనుకుంటా, ఖచ్చితంగా అవసరమండి బాబు. క్యామ్ చైన్ అయిపోతే రిజల్ట్ ఏంటో, దీనికి క్యామ్ చైన్ వద్దు బాగానే ఉంది కదా అని చెప్పి ఎక్కిచ్చేస్తే అసలు సౌండ్ అయితే ఘోరంగా వచ్చిందండి. క్యామ్ చైన్ నాకు చికాకు వచ్చి మళ్ళీ క్యామ్ చైన్ తెప్పించారండి. క్యామ్ చైన్ కూడా బజాజ్ క్యామ్ చైన్ ఇచ్చారు. మరి మా ఆటోమొబైల్ సోదరులు అయితే బజాజ్ క్యామ్ చైన్ 137 రూపాయలు ఎంఆర్పి చిల్లర ఉందండి. సారీ 187 రూపాయలు చిల్లర ఉంది. అదైతే హీరో కాదు బజాజ్. సో ఇచ్చారు, కానీ బాగా సెట్ అయిందండి, మంచిగా సెట్ అయింది. సో ఫైనల్గా వచ్చేసి దీనికి వచ్చేసి మనం ఖర్చు 6,000 రూపాయలు తీసుకున్నాం. బ్యాటరీ పడిపోయింది. బ్యాటరీకి అయితే ఒక 1,300 రూపాయలు. సో సింపుల్గా వచ్చేసి 700 రూపాయలు చిల్లర అయిందండి బండికి ఫైనల్గా వచ్చేసి. సో బండి అయితే చాలా బాగుంది. సో ఇంకా మన కొత్త కనుక ఎవరైనా ఈ వీడియోలు చూసినట్టయితే ముందుగా మనం సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంకా కష్టపడుతున్నా, ఇంకా చాలా వీడియోస్ మన దాంట్లో ఇంకా చాలా చాలా ఉన్నాయి. BS6 వాళ్ళు అయితే చాలా తక్కువ అండి, చాలామంది చేయరు, దాన్ని ముట్టుకోరు. కానీ మనమైతే BS6 BS4 అదేమీ లేదు, మనం ఏదైతే అదే చేసేస్తామండి. మన దగ్గరికి వచ్చిందంటే ముందుగా ఆ బండి మనం పంపించమండి, రిటర్న్ అయితే పంపించం.
వదిలే వదులు వీడియో వదులు.
మన దగ్గర మనకి ఈ ప్రాబ్లం మనం కొత్తగా ఫేస్ చేసినా సరే ఆ ప్రాబ్లం మనం ఖచ్చితంగా సాల్వ్ చేయాలి ఎలాగైనా సరే. ఒకటండి, BS6 బండి అయినా సరే, ఏ బండి అయినా సరే, అది రాయల్ ఎన్ఫీల్డ్ కానీ, FZ కానీ, స్ప్లెండర్ కానీ, గ్లామర్ కానీ, షైన్ కానీ, యూనియన్ కానీ, ఏ బండి అయినా సరే మనం ఓడ తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఓడ తీసుకోండి. ఈ బండి నేను ఎప్పుడు ఓడ తీయలేదు, ఎప్పుడు చేయలేదు. నేను BS6 బండి అంటే ఎక్కువ శాతం చేసింది XL 100 చేశానండి. గ్లామర్లు, స్ప్లెండర్లు, ప్యాషన్లు ఏమీ చేయలేదు. ఒకటి మనం చెప్పేది ఏంటంటే మనం ఏదైనా సరే మనకి చాలా సింపుల్ అండి. ఒక మెకానిక్ కాబట్టి చెప్తున్నాను, ఏదైనా మనకు చాలా సింపుల్. ఓడ తీసేటప్పుడు మనం ఎలాగైతే ఓడ చేస్తాం ఇటు అలా ఎక్కించుకోవాలంటే మనం గుర్తుంచుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు కొత్తగా నేర్చుకుంటున్న పోరగాళ్ళు చెప్తున్నాను, వాళ్ళు ఏం చేస్తారంటే ఇంజిన్ పీకండి నాయన అని చెప్పి ఎవరైనా మెకానిక్ మేస్త్రి చెప్పారంటే బర్ర బర్ర పీకేస్తారండి. అసలు అది ఎలా పీకుతున్నాము, ఎక్కడి నుంచి ఏది పీకుతున్నాము, ఎలా ఎక్కించుకోవాలి, దానికి ఒక టైమింగ్ ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఇదేది తెలియదు, చూడరు, బర్ర బర్ర పీకేస్తారు. ఎక్కించేటప్పుడు వాళ్ళకి ఏం అర్థం కాదు, త్వరగా నేర్చుకోలేకపోతారు. సో నేను చెప్పేది ఏంటంటే ఎవరన్నా ఒక మెకానిక్ కుర్రోడు కనుక ఎవరన్నా ఈ మేస్త్రి ఏదైనా ఓ ఇంజిన్ పీకరా భయ్ అని చెప్పినప్పుడు సింపుల్ అండి, మనం ఎలాగైతే పీకుతున్నామో అలా మనం గుర్తుంచుకోవాలి. ఈ బోల్ట్ ఎక్కడి నుంచి పీకాము, ఎక్కడి నుంచి పీకాము, అది టైమింగ్ ఉంటుందా, ఎలా ఉంటుంది టైము, ఇగో ఎలా ఉంటుంది, పైన దగ్గర టైమింగ్ ఉంటుంది, పైన టైమింగ్ ఉంటుంది, టాప్, ఇలా మనం చూసుకోవాలండి. ఓకేనా? దీనికి వచ్చేసి సెంటర్ ఒక చుక్క ఉంటుందండి పైన, ఆ సెంటర్ చుక్క అనేది మనకి టైమింగ్ అండి అన్నమాట. సో దీనికి వచ్చేసి మనకి ఇలా మనం మెకానిక్ కుర్రోళ్ళు ఎవరైనా చూస్తున్నా నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసుకుని ఏదైనా సరే మనం సింపుల్గా అండి, పని రాదు, ఏది కూడా మనకి రాదండి. కానీ మనం చూసి దాని మీద ఇంట్రెస్ట్ పెట్టామంటే మాత్రం కంపల్సరీ వచ్చిందండి. మీకు కొత్త మెకానిక్ కుర్రోళ్ళు ఎవరైనా చూస్తే కనుక వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. చాలామంది ఏంటంటే ఏళ్ళ తరబడి షెడ్యూల్లో చేస్తారండి, కాకపోతే ఇంజిన్ ఎక్కియడం, ఇంజిన్ గురించి అసలు తెలియదు వాళ్ళకి. నేను చెప్పేది అంటే మీ గురువు గారు ఎక్కించేటప్పుడు, ఇంజిన్ ఎక్కించేటప్పుడు దగ్గర కూర్చొని ఎలా ఎక్కిస్తున్నారు, అసలు ఏంటి దీని పరిస్థితి ఏంటి, దీని కథ ఏంటి, మరి ఇంజిన్ ఓడ తీసినప్పుడు ఇది ఎలా ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి, ఇదంతా మనం చూసుకోవాలండి. చూసుకుంటే మన పని అయితే అవుతుంది. సో మేమైతే అలాగే నేర్చుకున్నామండి. సో ఫైనల్గా వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే కొత్త కూరలు అయితే నాకు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బీటింగ్ చూడండి, నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ కెర్రా పిచ్చి పిచ్చి అయితే లేస్తుంది, అంత బాగుంది బీటింగ్ అయితే, చాలా చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది. ఇక మీకు షోరూమ్ పీస్ లాగా ఉందండి. సో కొత్త వాళ్ళు అనేది ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ బండి ఎలా అనిపించింది, వీడియో ఎలా అనిపించింది, బీటింగ్ ఎలా అనిపించింది అంతా నాకు కింద కామెంట్స్లో కామెంట్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్లో అయితే 5K complete చేసుకున్నాం, 6K దగ్గరలో ఉన్నాము.
నువ్వు కావాలా?
అలాగే యూట్యూబ్లో చాలా వెనకబడి ఉంది, మరి ఎందుకు నాకైతే అర్థం కావట్లేదు.
నువ్వు కూడా?
యూట్యూబ్లో కూడా చాలా త్వరగా కంప్లీట్ చేసుకున్నాడు. ఇంకో నెక్స్ట్ వీడియోతో మేము మళ్ళీ కలుసుకుంటారండి మంచి వీడియోతో. అప్పుడు దాకా అయితే మన వీడియో ఇంకా చాలా ఉన్నాయి మన ఛానల్, అవి కూడా కొంచెం చూస్తూ ఉండండి, కొంచెం లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, మీ ఫ్రెండ్స్కి కూడా కొంచెం కష్టపడతాం, దాన్ని అయితే మీరు గుర్తించండి. Thank you so much guys.